Vemulawada పట్టణంలో కోరుట్ల బస్టాండ్ వద్ద జరిగిన సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వాయి పాపన్న గౌడ్ పేద, బడుగు, బలహీన వర్గాలపై జరుగుతున్న అన్యాయాలపైన పోరాటం చేసిన మహనీయుడని, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. ఆనాడు రాజ్యాధికారం కోసం బడుగులను ఐక్యం చేసుకుని ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని గోల్కొండ కోట జయించిన సర్దారు సర్వాయి పాపన్న నేటి తరానికి ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్తో పాటు గౌడ సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు
సాధిద్దాం, సాధిద్దాం. జై జై పాపన్న,
జై గౌడనా, జై గౌడనా,
జై జై గౌడన్న, జై జై గౌడన్న.
అక్కడే.
బలహీన వర్గాల ఆశాజ్యోతైన మా సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజే 374 సంవత్సరాల కిందనే పుడితే రాజై పుట్టాలి, లేకుంటే గౌడై పుట్టాలని నినాదంతో తాళ్ళెక్కే గౌడన్న రాజ్యాన్ని వెళ్ళిండు. అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి రాజ్యాన్ని చేతికించుకొని రాజ్యాన్ని నడిపిన అట్లాంటి మహానీయుని ఈ రోజు 374వ జయంతి వేడుకలు vemulawada పట్టణంలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది.
Vemulawadaలోని కోరుట్ల బస్టాండ్లో మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతిని సందర్భంగా మన శాసనసభ్యులు, మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వ విప్ ఆశన్న గారు వచ్చేసినారు. అదేవిధంగా మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన కౌన్సిలర్లు, మన చైర్మన్ గారు, మన ముఖ్య అతిథులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతిని పురస్కరించుకొని మనం ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గారు మన తెలంగాణ గురించి సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆశయాలను గౌరవించుకుంటూ ఆయన ఆశయాలకు మనం ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సర్దాయి సర్వన్న పాపన్న జయంతి 374 జయంతి సందర్భంగా vemulawada పట్టణంలో సర్దార్ పాపన్న జిల్లా అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, ముఖ్య అతిథులు, తెలంగాణ ప్రభుత్వ విప్పు మన vemulawada శాసనసభ్యులు ఆశీర్ణ గారు, సోదరి మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకటస్వామి గారు, గౌడ కులస్తుల ఆత్మ బంధువు, బహుజన వీరుడు సర్దార్ పాపన్న జన్మ దినం సందర్భంగా వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడిన మహోన్నత వ్యక్తి సర్దార్ పాపన్న గౌడ్ గారు. ఎందుకు అనంటే ఉన్నత వర్గాలను తీసి ఇలా పేదరికానికి పంచిపెట్టి ఇలా మొఘలై సామ్రాజ్యాన్ని వణికించి గోల్కొండ కిలాలో రాజ్యమేలిన ఘనత ఇలా బలహీన వర్గాల అభ్యర్థి సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి ఆయన చరిత్ర చూసుకుంటే బలహీన వర్గాల కోసమే ఆయన జీవిత త్యాగం చేసిండు. కాబట్టి ఆయనను ఇప్పుడు ఉన్నత వర్గాలు కానీ ఇలా అధికారికంగా ప్రకటించి ఇలా ట్యాంక్ బండ్ మీద కూడా గౌడు సాబు విగ్రహం పెట్టాలని కూడా అందరి అభిమానంగా గౌడ్ సోదరులు అనుకుంటారు. కాబట్టి తప్పకుండా వారికి కృషి చేయవలసిన బాధ్యత పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలని కూడా నేను మనవి చేశాను.
సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతిని పురస్కరించుకొని మరి vemulawada పట్టణంలో గౌరవ vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారికి గౌడ కుల సంఘ సభ్యుల అందరి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా అన్ని వర్గాలకు కూడా జయంతి శుభాకాంక్షలు. మరి ఈ రకంగా బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం కృషి చేసిన సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ వంట పట్టించుకొని ఆదర్శంగా నిలవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మరి గౌడ కుల సంఘ సభ్యులందరికీ కూడా, జిల్లా అధ్యక్షులకి, ఇక్కడ ప్రజాప్రతినిధులకి, నాయకులకి, గౌరవ కౌన్సిలర్స్కి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక.
ఆయన కిసాపూర్లో పుట్టి రఘునాథ్పల్లి మండలంలో, ఆ మండలానికే కాకుండా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతానికి మన వరకు కూడా ఆయన ఈ దొరలకు, పెత్తందారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి బడుగు బలహీన వర్గాలకు ఒక స్వాతంత్రం రావాలి, మన వాళ్ళే రాజ్యం ఏలాలి, ఎవడో ఇచ్చిన పదవి కాదు, ఎవరి దగ్గరనో బుచ్చమెత్తుకోవడం కాదు, మనమే రాజ్యం ఏలాలి, మనమే రాజ్యాధికారం ఒక మన చేతుల్లోకి రావాలనే ఉద్దేశంతో అందరినీ కూడగట్టి.
సర్దార్ సర్వాయి పాపన్న గారి 374వ జయంతి వేడుకలను vemulawada నియోజకవర్గ కేంద్రంలో మరి ఘనంగా జిల్లా vemulawada పట్టణ నియోజకవర్గ గౌడ సంఘ బాధ్యులంతా కూడా కలిసి మరి నివాళులు అర్పించడంతో పాటు మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేలా చేసినటువంటి గౌడ సంఘ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సొంతంగా సైన్యాన్నే తయారు చేసుకొని సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకొని పేదల పక్షాన పోరాటటువంటి దీశాలి వీరుడు అని చెప్పచ్చు. అలాంటి వారి ఆలోచన తీసుకొని ఇప్పుడు కూడా ఎక్కడైతే అణిచివేత గురవుతున్నటువంటి ప్రజల పక్షాన నిలబడవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నమాట ఈ సందర్భం చెప్తూ, సుభాష్ చంద్రబోస్ గారి చరిత్ర చూసినా, ఈరోజు అల్లూరి సీతారామరాజు చరిత్ర చూసినా, విప్లవ భావాలతో ఉన్నప్పుడు కూడా ప్రాంత ప్రజలకు అణచివేత గురవుతున్నప్పుడు ఏదో ఒక మార్గంలో ఎదుర్కోవాలని చెప్పిన ఆలోచన వచ్చినటువంటి వీరి యొక్క ఆలోచన విధానం మనందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని రాబో రోజులు వారి అడుగుజాడలు నడుస్తూ మన ప్రాంతాల్లో కూడా అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి క్రమంలో వారి ఆలోచన కూడా తీసుకుందాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వంతో కూడా తప్పనిసరిగా మాట్లాడి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి తగిన గౌరవం ఇప్పటికే ఉంది, దాన్ని మరింత పెంపొందించేటువంటి కార్యక్రమం వారి ఆలోచన విధానం మరింత ముందుకు తీసుకుపోయే క్రమంలో ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పిన మాట కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి 374 జయంతి సందర్భంగా సర్వాయి సర్దార్ పాపన్న గారికి నేను కూడా ఘనంగా నివాళులర్పిస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.